హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వెళ్ళే గుడి హనుమాన్ టెంపుల్. చాలా బాగా ఉంటుంది లోపల, చూద్దాం రండి. గుడి లోపల హనుమాన్ విగ్రహం, ఏకశిలా విగ్రహం, ఒకే రాయితో చేయబడిన విగ్రహం.
అరల విరాజ సుబేస కుండల కుంచిత కేశ.
పై ఫ్లోర్ నుండి వీడియో తీశాను. ముందు వెళ్ళిన వీడియో. రైట్ సైడ్తో వెళ్తే నరసింహస్వామి వారి విగ్రహాలు. ఇంకా గుడి కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. ఇంకా ఇక్కడ పాలిష్ బండల వల్ల వేయాలి, ఇంకా వేయలేదు. కొంచెం కొంచెం డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ ఒక వరాహ నరసింహస్వామి అనుకుంటా. చాలా బాగా ఉంటుంది గుడి. చుట్టూ హనుమాన్ విగ్రహం చుట్టూ ఒక్కొక్క విగ్రహాలు చేపించి పెట్టారు. శ్రీరాముల వారు, ఆంజ హనుమాన్ పైన పేర్లు ఉన్నాయి చూడండి మీరు. ఇంకా కింద టైల్స్ వల్ల వదిలేశారు. చాలా నీట్గా ఉంటుంది గుడి. చాలా చుట్టూ ఇంకా బాగా చేశారు. చుట్టూ తిరిగి వెళ్తే మళ్ళీ మనం విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళొచ్చు, హనుమాన్ పెద్ద విగ్రహం దగ్గరికి. చుట్టూ మీకు ముందర మ్యాప్ ఉంది, మ్యాప్లో చూపిస్తాను ఎలా ఎక్కడెక్కడ విగ్రహాలు పెట్టారు హనుమాన్ చుట్టూ. ఇంకా మనం బయటికి మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్తే హనుమాన్ విగ్రహం దగ్గరికి వస్తాము. గుడి అయితే చాలా పెద్దది, నంద్యాల జిల్లా. చెప్తాను ఊరి పేరు కూడా మీకు. అదో మ్యాప్ చూడండి. ఇట చుట్టూ హనుమాన్ ఉంటుంది, హనుమాన్ చుట్టూ విగ్రహాలు ఐదు విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఇది మ్యాప్ అన్నమాట, గుడి మ్యాప్ పైనుంచి. చాలా బాగా కట్టించారు గుడిని, ఇంకా డెవలప్ చేస్తున్నారు బాగా. ఇది పెద్ద విగ్రహం హనుమాను. మా అబ్బాయి వెళ్ళాడు. నేను వెళ్తున్న లోపలికి దర్శనం చేసుకోవడానికి.
హనుమాన్ చాలా బాగుంటున్నాడు. ఫస్ట్ ఇదంతా కన్స్ట్రక్షన్ ఏం లేదు, ఓపెన్ స్వామి ఓపెన్గా ఉన్నాడు. నిదానంగా నిదానంగా మొత్తం ఇది ఈ గుడి మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పైన మెట్లు ఉన్నాయి, స్వామివారి అభిషేకానికి అట్లా చేయడానికి మెట్లు ఏర్పాటు చేశారు. మొదట ఇదంతా ఏమీ లేదు, గుళ్ళో ఖాళీగా ఉన్నది. ఓపెన్ ప్లేస్లో స్వామివారి విగ్రహం ఒక్కటే కనిపిస్తున్నది. వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ బాగా, నేను ఫస్ట్ చూసినప్పుడు స్వామివారి విగ్రహం ఒకటే ఉండేది. ఇప్పుడు మొత్తం గుడి అంతా బాగా చాలా పెద్దగా కట్టించారు. చూసి నేనే షాక్ అయినా, ఇంత బాగా కట్టించారు అని. చాలా బాగుంది గుడి అయితే. వీడియో లెంత్ అవుతుంది, వేరే వీడియోలో పార్ట్ టూ చేస్తాను, చూడండి. మా అబ్బాయిని నేను పిలుస్తున్నాను దగ్గరికి రమ్మని. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.